తిరుపతి జిల్లా kota mandal కోట పట్టణంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం పాలకవర్గం ఆధ్వర్యంలో అధ్యక్షులు విశ్వనాథం నాగరాజు చేతుల మీదుగా శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు చేసిన సేవలను, త్యాగాలను గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు భోగంధం విజయభాస్కర్, గౌరవ సలహాదారు నున్న వెంకటలక్ష్మీ నరసింహారావు, గునుపూడి ఆనంద్, సొల్లేటి సురేష్, సొల్లేటి మధు, చాటగుంట పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
గారు పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరము మద్రాసులో జన్మించారు. వీరి స్వగ్రామం వచ్చి నెల్లూరు జిల్లా పడమటిపల్లి. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ మద్రాసులో స్థిరపడబట్టి ఇతను పొట్టి శ్రీరాములు గారు మద్రాసులో జన్మించి విద్యాభ్యాసం గావించి బొంబాయిలో శానిటరీ ఇంజనీరింగ్ పూర్తి చేసి రైల్వేలో నాలుగు సంవత్సరాల పాటు ఉద్యోగం చేయడం జరిగింది. అటు తర్వాత గాంధీ మహాత్ముని సబర్మతి ఆశ్రమంలో చేరి ఈ ఉప్పు సత్యాగ్రహము, క్విట్ ఇండియా ఉద్యమం మొదలైన ఉద్యమాల్లో పాల్గొని స్వాతంత్ర్యం కోసము జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత గాంధీ మహాత్ముడు ప్రవేశపెట్టినటువంటి ఖాదీ ఉద్యమంలో పాల్గొన్నాడు, ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నాడు, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నాడు, అనేక మార్లు జైలుకు వెళ్ళడం జరిగింది. తర్వాత హరిజనోద్ధరణ కోసం పాటుపడినటువంటి గొప్ప వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. నెల్లూరులో పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో హరిజనుల దేవాలయ ప్రవేశం కొరకు దీక్ష పూని వారందరినీ కూడా వేణుగోపాల స్వామి దేవ దేవస్థానంలోనికి ప్రవేశం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. మన శ్రీరాములు గారు ఎండనక వాననక కాలికి చెప్పులు కూడా లేకుండా, నెత్తి మీద గొడుగు కూడా లేకుండా స్వాతంత్ర్యం కోసము పోరాడినటువంటి వ్యక్తి. ఎప్పుడు కూడా మెడలో అట్ట తగిలించుకొని హరిజనుల ఆ హరిజనోద్ధరణ కోసం పాటుపడినటువంటి గొప్ప వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. గాంధీ మహాత్ముడు చాలాసార్లు చెప్తూ ఉండేవాడు, పొట్టి శ్రీరాములు లాంటి వ్యక్తి ఒక్కరుగానే ఉంటే, పది మందిగానే ఉంటే పది కేవలం పది రోజుల్లోనే స్వాతంత్ర్యం సంపాదించేవాడిని అని మన గాంధీ మహాత్ముడు అనేక పర్యాయాలు చెప్పాడు. దీన్ని బట్టి పొట్టి శ్రీరాములు గారు ఎంతటి గొప్ప వ్యక్తో అందరూ కూడా ఒక్కసారి అసలు ఆలోచించుకొని మనందరం కూడా ఆయన బాటలో నడుస్తూ ఆయన ఆశయాల్ని గౌరవిస్తామని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఆర్యవైశ్య బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.